గోరు చుట్టుపై రోకలిపోటులా తయారైంది ఎర్రజొన్న రైతుల పరిస్థితి. పంట పండించింది మొదలు మార్కెట్కు తరలించే వరకు రైతుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఇది సరిపోదన్నట్టు మార్కెట్లోనూ రైతులకు కన్నీర మిగులుతోంది. ఆరుగాలం పండించిన పంటకు మద్దతు ధర రాక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారులందరూ సిండికేట్గా తయారై రైతుకు కనీస ధర దక్కనివ్వడం లేదు. Nizamabad జిల్లా ఎర్రజొన్న రైతులు నిలువుదోపిడికి గురవుతున్నారు. వ్యాపారుల మాయాజాలంలో ఘోరంగా మోసపోతున్నారు. వ్యాపారులందరూ సిండికేట్ అయ్యి మార్కెట్లో తక్కువ ధర నిర్ణయిస్తున్నారు. దీంతో ఎర్రజొన్నకు సరైన ధర లేక రైతులు కుదేలవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు మద్దతు రాక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడి రాక నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్మూర్ డివిజన్లో యాసంగి సీజన్లో సుమారు ఇరవై ఆరు వేల ఎకరాల్లో ఎర్రజొన్న సాగైంది. ఇరవై రోజుల నుంచి పంటను కోస్తున్నారు. జొన్నలను మూల విత్తనాలుగా పౌల్ట్రీ పరిశ్రమలకు దానాగా వినియోగిస్తున్నారు. పశుగ్రాసం కోసం ఫౌండేషన్ సీడ్ను బీహార్, పంజాబ్, రాజస్థాన్, యూపీ, ఎంపీ రాష్ట్రాలకు రవాణా చేస్తారు. కర్ణాటకలోని బళ్ళారి, ఢిల్లీలో ఎర్రజొన్నలకు డిమాండ్ ఉంది. ఎర్రజొన్నల కోసం ఆర్మూర్ ప్రాంతంలో ముప్పై ఐదు సీడ్ కంపెనీలు ఏర్పడ్డాయి. ప్రతి సంవత్సరం అగ్రికల్చర్ ఆఫీసర్ల మధ్యవర్తిత్వంతో రైతులతో ఒప్పందం చేసుకుని విత్తనాలను అందజేస్తారు. అయితే ఈ సీజన్ ప్రారంభంలో వ్యవసాయ అధికారులు జిల్లా కలెక్టర్ సీడ్ కంపెనీల యజమానులతో మాట్లాడి ఎర్రజొన్న క్వింటాలకు నాలుగు వేల రెండు వందల రూపాయలు ధర ఇవ్వాలని సూచించారు. కానీ సీడ్ యజమానులు మాత్రం సిండికేట్గా మారి క్వింటాకు మూడు వేల ఆరు వందల ధర ఇవ్వాలని తీర్మానం చేశారు. దీంతో క్వింటాల్కు ఆరు వందల రూపాయల వరకు ధర తగ్గుతుండటంతో వేల రూపాయలు నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు.
ఈ సంవత్సరం కూడా బాగానే ఉందని చెప్పి ఈ మొక్కజొన్న మరియు ఎర్రజొన్నలు ఏది సగం పంట వేయడం జరిగింది. ఈసారి పంట కోతకొచ్చే రాకన్నా ముందు ఏదైతే పాత జొన్నలు ఉండేనో మిగిలిపోయిన స్టాక్ పోయిన సంవత్సరం ఆ పాత స్టాక్ అంతా కూడా ఈ వీళ్ళంతా ఏం చేశారంటే మంచి నాలుగు వేలు నాలుగు వేలున్నర అట్లా అమ్ముకున్నారు. తీరా పంట కోతకొచ్చింది, రైతుల చేతికొచ్చినాయి, కళ్ళాల మీద ఉన్నాయి. అప్పుడు వీళ్ళంతా వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి రైతు ధర ఒక్కసారి మూడు వేలన్నరకు తీసుకొచ్చి రైతులను ఆగమాగం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరోవైపు ఢిల్లీలో మూడు వేల రూపాయలకే ఎర్రజొన్నలు లభిస్తున్నాయని, అంతకంటే ఎక్కువ ఇక్కడి రైతులకు చెల్లిస్తున్నామంటూ సీడ్ కంపెనీల యజమానులు రైతులను మోసం చేస్తున్నారు. ఎర్రజొన్న ఎకరానికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది. తగ్గించిన ధర వల్ల ఎకరానికి దాదాపు పదిహేను వేల నష్టం వస్తుందని రైతులు చెబుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వ్యాపారుల ఆగడాలు రెట్టింపయ్యాయని రైతాంగం వాపోతోంది.
ఇవాళ ఈ తెలంగాణలో ఆర్మూల దగ్గర అందుబాటులో ఉన్న ఐదు కిలోమీటర్ల లోపల ఉన్న దానికి ఇలా మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఆరు వందలు ఉంటారు. క్వింటాల్కి ఏడు ఎనిమిది వందలు తగ్గించుకుంటారు. దీనివల్ల వ్యాపారస్తులు లాభపడుతున్నారు, రైతు పెద్ద మొత్తంలో నష్టపోతుండు. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే క్వింటాల్కు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెట్టి ఎర్రజొన్నలు కొంటాం, పదిహేను వేలు పెట్టి పసుపు కొంటామన్న చెప్పిన సర్కారు ఇలా ఒక మాట నమ్మసుక మాట్లాడలేదు. వ్యాపారస్తుల మీద ఒత్తిడి తెచ్చి ఇప్పటికన్నా నా క్వింటాల్కు నాలుగు వేల రూపాయలు ధర ఇప్పియాలి కానీ ఆర్మూర్ ప్రాంత రైతులను కోరుతున్నాం. ఇది ఒక రైతు ఒక ఎకరానికి కనీసం ఇరవై వేల రూపాయలు నష్టపోతుండు. ఇలా ఉన్న రేటును తగ్గించి కొన్ని వ్యాపారస్తులు లాభపడుతున్నారు కానీ రైతు పెద్ద మొత్తంలో నష్టపోతుంది. దీని మీద ప్రభుత్వం ఎంత వెంటనే స్పందించి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ధర తగ్గుతున్నా ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటించకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. మద్దతు ధర కోసం ఓవైపు రైతులు ఉద్యమిస్తుంటే సర్కార్ నుంచి స్పందన కరువైందని వాపోతున్నారు. ఇదే అదనుగా వ్యాపారులు ధర తెగ్గోసి రైతులను నిలువునా ముంచుతున్నారు. ప్రభుత్వం ఆసరా లేక, మధ్యవర్తుల ఇష్టారాజ్యంతో చేసేది లేక వచ్చిన ధరకే పంటను విక్రయిస్తున్నారు రైతులు. ప్రభుత్వం ప్రత్యక్షంగా కొనుగోలు చేసి ఉంటే రైతులకు మేలు జరిగేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా ఎర్రజొన్న రైతుల గురించి తెలంగాణ సర్కార్ కార్యాచరణ ప్రకటించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.